ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. రాష్ట్రంలో నిరంకుశ పాలన సాగిస్తున్న వైసీపీని తరిమికొట్టాలని టీడీపీ కూటమి దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కురిచేడు మండలం పడమర వీరాయపాలెం పంచాయతీ పరిధిలోని బీసీ కాలనీ, వెంగాయపాలెం, పడమర వీరాయపాలెం గ్రామాల్లో శుక్రవారం రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా లక్ష్మి మాట్లాడుతూ వైసీపీ పాలనలో రాష్ట్రం అధోగతి పాలైనట్టు తెలిపారు. ఎక్కడ చూసినా అవినీతి తాండవం చేస్తుందన్నారు. పేద ప్రజలు అధిక ధరలతో అల్లాడిపోతున్నట్లు తెలిపారు. తాగు సాగునీటి కోసం రైతులు అల్లాడుతున్నట్టు తెలిపారు. కురిచేడు మండలంలో అనేక సమస్యలు చుట్టుముట్టి ఉన్నట్లు తెలిపారు. రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉందన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో తనను గెలిపిస్తే నీటి సమస్యలను, రోడ్ల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో దర్శి మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, టీడీపీ మండల అధ్యక్షుడు నెమ్లయ్య, మాజీ అధ్యక్షులు కాట్రాజు నాగరాజు, మొగలి మస్తాన్వలి, పలువురు టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నేను ఏ గ్రామం వెళ్ళినా వాళ్ళు ప్రజల మనసులోనే ఉన్నారు. వాళ్ళు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కనిపిస్తూనే ఉన్నాయి. ఈ ఐదేళ్లలో అభివృద్ధి అనేది నిలిచిపోయింది. మనం ఈ ఐదేళ్లలో ఇరవై ఐదేళ్లు వెనక్కి వెళ్ళిపోయాము. గొట్టిపాటి వారి వంశం నుండి వారి వారసురాలిగా వచ్చాను. మీ ఇంటి అమ్మాయిగా, మీ కుటుంబ సభ్యురాలుగా మా గొట్టిపాటి వాళ్ళు ప్రతి వర్గం వారితో ఒకే కుటుంబంలో ఎంతో బాగా కలిసి ఉండేవాళ్ళు. ప్రజలకు ఏ సమస్య వచ్చినా ముందుండి పోరాడేవాళ్ళు. వారి వారసురాలిగా నేను వారి ఆశయాలకు ఏమాత్రం తగ్గకుండా వారి బాటలోనే నడుచుకుంటాను. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావాలి. ఎన్నో సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న తాగునీటి సమస్యకి ఒక శాశ్వత పరిష్కారం చేస్తాము. చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, ప్రతి ఇంటికి కుళాయి పంపిస్తామని. అట్లాగే ఈ ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి మూడు వేలు, ప్రతి మహిళకి నెలకు పదిహేను వందల రూపాయలు, ఉచిత బస్సు ప్రయాణం, మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి ఇంటికి, చదువుకునే ప్రతి విద్యార్థికి డబ్బులు ఇస్తామని వైసీపీ ప్రభుత్వం కేవలం పదమూడు రూపాయలు ఒక బిడ్డకే ఇస్తున్నారు. మన ప్రభుత్వం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తారు. అలాగే పెన్షన్ నాలుగు వేలు, రైతులకు ఇరవై వేల ఆర్థిక సహాయం, బీసీలకు రక్షణ చట్టం, వాలంటీర్లకు పదివేలు, వికలాంగులకు ఆరు వేలు. మెగా డిఎస్సి మన ప్రభుత్వం ఏర్పడ్డాక, నన్ను గెలిపించుకున్నాక నేను ఐదు మండలాల్లోనూ తాగు సాగు నీటి సమస్యలపై కృషి చేస్తాను. ఐదు మండలాల్లోనూ విద్య, వైద్య సదుపాయాలకి అభివృద్ధి వైపు తీసుకెళ్తాను. అలాగే చాలా మంది నిరుద్యోగ యువత ఉన్నారు, వాళ్ళ కోసం ఉపాధి అవకాశాలు కల్పించేలాగా ఒక పరిశ్రమ ఏర్పాటు చేద్దాము. ఇక్కడ మెరుగైన వైద్యం కోసం ఒక మంచి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లేదు. కొద్దిగా కష్టమైన క్లిష్టమైన కేసు వస్తే అందరూ నర్సరావుపేట, ఒంగోలు, గుంటూరు వెళ్లాల్సి వస్తుంది. మాకు నర్సరావుపేటకు చాలా మంది Darsi పేషెంట్స్ వస్తుంటారు. నేను ఇక్కడే ఇల్లు తీసుకుంటాను, ఇక్కడే హాస్పిటల్ కడతాను. వంద పడకల హాస్పిటల్ కట్టి పేద మధ్య తరగతి వాళ్ళకు మెరుగైన వైద్య సేవలు అందిస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు అనే ఆయుధంతో అందరూ కలిసి యుద్ధం చేయండి. రాష్ట్ర ప్రయోజనాల కోసం మహానేతలంతా ఎలా కూటమితో ఒకటయ్యారో ఇక్కడ మీరంతా ఒకటిగా ఉండి తెలుగుదేశం, జనసేన, బీజేపీ సైనికులు పోరాడాలి. సైకిల్ గుర్తుకు ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను.